Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మనసు మార్చుకున్న పోసాని వైసీపీలో మళ్లీ యాక్టివ్. అరెస్టుకు ముందు రాజకీయాలకు గుడ్ బై చెప్పిన సినీ నటుడు posani krishna murali తన నిర్ణయాన్ని మార్చుకునే అవకాశాలు ఉన్నాయని ప్రచారం జరుగుతోంది. వివిధ కేసుల్లో అరెస్టై 24 రోజుల పాటు జైలు జీవితం గడిపిన పోసాని రాజకీయాల నుంచి వైదొలగాలనే నిర్ణయాన్ని పునఃసమీక్షించుకున్నట్లు తెలుస్తోంది. వివిధ కేసుల్లో అరెస్టై 24 రోజుల పాటు జైలు జీవితం గడిపిన పోసాని రాజకీయాల నుంచి వైదొలగాలనే నిర్ణయాన్ని పునఃసమీక్షించుకుంటున్నట్లు తెలుస్తోంది. తాను రాజకీయాలకు దూరంగా ఉండాలని అనుకున్న కేసుల్లో సుదీర్ఘ సమయం విచారణ ఎదుర్కోవాల్సి ఉన్నందున రాజకీయ అండ ఉండాలని భావిస్తున్న పోసాని వైసీపీలో తిరిగి యాక్టివ్ కావాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. సినీ నటుడు posani krishna murali తిరిగి రాజకీయాలలో యాక్టివ్ అవ్వాలని డిసైడ్ అయినట్లు ప్రచారం జరుగుతోంది. ఫిబ్రవరిలో అరెస్టు కావడానికి కొద్ది రోజుల ముందు తాను రాజకీయాల నుంచి వైదొలగుతున్నట్లు పోసాని ప్రకటించారు. వివిధ కేసుల్లో కూటమి ప్రభుత్వం అరెస్టు చేస్తుందనే ఆందోళన, రాజకీయాలకు దూరంగా ఉంటానని చెబితే కేసులు నమోదు చేయకుండా వదిలేస్తారనే ఆలోచనతోనే ఆయన పాలిటిక్స్కు గుడ్ బై చెప్పారని అప్పట్లో ప్రచారం జరిగింది. అయితే పోసాని రాజకీయాలకు విరామం ప్రకటించిన ఏపీ ప్రభుత్వం మాత్రం ఆయనను తేలికగా విడిచిపెట్టలేదు. రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన 17 కేసుల్లో వరుసగా అరెస్టు చేయించింది. ఈ కేసుల్లో బెయిల్పై ఈజీగా బయటకు రాకుండా సిఐడిని రంగంలోకి దింపింది. దీంతో సుమారు 24 రోజుల పాటు పోసాని జైలు జీవితం గడపాల్సి వచ్చింది. బెయిల్ ఆంక్షల నేపథ్యంలో విడుదలైన తరువాత ఆయన ఎటువంటి ప్రకటనలు చేయకుండా మౌనాన్ని ఆశ్రయించారు. అయితే ప్రస్తుతం సుదీర్ఘ కాలం పాటు కోర్టులో పోరాడాల్సి ఉన్నందున తనకు రాజకీయ అండ ఉండాలని పోసాని భావిస్తున్నారట. ఆరోగ్యం సరిగ్గా లేకపోవడం, స్థానికంగా లేకపోవడం వల్ల కూడా పోసాని పునరాలోచనకు కారణంగా చెబుతున్నారు. తాను ఒంటరిగా ఉంటే మరిన్ని కష్టాలు పడాల్సి వస్తుందన్న భావనతో తిరిగి వైసీపీలో మునపటిలా యాక్టివ్గా ఉండాలని పోసాని భావిస్తున్నారట. దీనిపై తన సన్నిహితులతో చర్చిస్తున్నట్లు చెబుతున్నారు.